రాయికల్ మండలం కట్కాపూర్ గ్రామంలో గత ఐదు ఆరు రోజుల నుండి వడ్లు జోకడం లేదు అని రైతులు జీవన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన జీవన్ రెడ్డి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడారు. గత ఐదారు రోజుల నుండి వడ్లు తూకం లేకుంటే రైతుల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. అధికారుల లోపంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆయన అన్నారు. Jagityal జిల్లాలో ఆ ఒక్క మిల్లుతోనే సమస్య ఎందుకు వేరే మిల్లు దొరకడం లేదా అని ఆయన అడిగారు. తూకం ఆగిపోవడంతో కూలీలు వెళ్లిపోయేలా ఉన్నారని, అవసరమైతే వేరే మిల్లుకు అలర్ట్ చేసి అయినా తూకం కొనసాగింపు చేయాలని ఆయన అధికారులకు సూచించారు.
మాయిశ్చర్ వచ్చింది కదమ్మా.
అయితే బాగానే ఉన్నాయి మ్యాచెస్.
మాచర వచ్చిన కుప్పలు బాగానే ఉన్నాయి. కుప్పలు పంపించినాం కానీ బారదాన్ లేకనే ఆగుడు.
ముప్పై దాకా ఉన్నాయి ఇప్పుడు. యాభై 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 ఉన్నాయి.
కొత్త బారదాన్ పంపించింది అల్లే మొత్తం. కొత్త బారదాన్ వచ్చింది కానీ అందులో అత్యంత ఉంటుంది.
అంటున్నా మనము కమిషన్ తీసుకుంటున్నాం, నీకు అది తెలుసా? రైతు మనం ఎట్టి చేస్తలేము, రైతుకు ఎట్టి చేస్తలేము. ప్రభుత్వం ఏదైతున్నదో వరి ధాన్యం సేకరణకి ఏదైతుందో మనం మీకు ఎంత కమిషన్ ఇస్తారు?
క్వింటల్కి పన్నెండు రూపాయలు.
క్వింటల్ పన్నెండు రూపాయలు నీకు కమిషన్ వస్తున్నది, తెలుసాను మీకు రైతులకు అందరికీ?
Sir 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 ముప్పై రెండు కమిషన్ వస్తుంది.
అందరికీ తెలియదు
నేను ఖర్చులో చెప్పిన. సారీ సార్, మిస్టేక్ అయింది.
ముప్పై రెండు వస్తుంది. ఇంకా చెప్పు, సత్యవంతురాలు ఉన్నావు నువ్వు. ఎంత కొట్టాలమ్మా? రామ సుజాత రామ, ఎంత ఉందమ్మా? ఎంత దాకా ఉండొచ్చు? పదిహేడు ఉండేది పదకొండు పాయింట్ ఆరు ఉన్నది.
అంత ఎండ పెట్టి నూకలైపోతుంది సార్ ఇది.
కుప్ప పోసినాక మళ్ళా వస్తుంది.
ఆ తల్లి, నేను ఇంత చదువుకున్నా కొత్త కాకున్నా కానీ కాదురమ్మా. చూడు తల్లి, పదకొండు పాయింట్ ఆరు, పదిహేడు దాకా ఉండొచ్చు. స్వామి నిజం అబద్ధమే? దాన్న స్వామి చూడు, ఇంకో eleven point six
ఇక అదే బోల్పాల లెక్క అయింది sir. రైతుకు ఇక్కడ మొత్తం నష్టమే.
eleven point six ఉన్నది, పదిహేడు దాకా ఉండొచ్చు.
సంతులలో పడతలేవు సార్, సంతులలో పడతలే వాళ్ళు ఇచ్చే సంతుల్లో మొత్తం బూగ బూగ అయిపోయాయి.
బోల్పాయలు దెక్కైనాయి.
బోల్పాల లెక్క అయిపోయింది.
ఎట్లా అమ్మా? కాపూర్లో ఉన్నది సార్ అప్పటికెళ్ళి. ఇప్పుడు ఆ అమ్మాయి సుజాత అంటే ఆమె కూడా వచ్చింది. సిన్స్ నైన్టీన్త్కి వెళ్ళి వాళ్ళ ట్వంటీ సిక్స్త్ సార్. ఇవాళ సెవెన్ డేస్కి వెళ్ళి ఇక్కడ పేమెంట్ లేదు, జోకులు లేదు. ఏడు రోజులు అయ్యి సార్ అంటూ జోకులు లేక. కారణం ఏంటంటే వాడు శివమణి మైతాపూర్ వాడు రైస్ మిల్ అట, వాడు వాడు అన్లోడ్ చేసుకుని అంటాడు. ఇప్పుడు మనం మీరు ఇంత కష్టపడుతున్నారు సార్, మీరు అడ్మినిస్ట్రేషన్ ఎవరు తేవాలి సార్ అంటున్నాను. అంటే మరి అడగండి, సెంటర్ వాళ్ళని అడగండి.
Incoming call from Jeevan R T L B identified by Truecaller.
మరి రైతులు నాకు నేను ఫోన్ చేసి కోపం చేస్తే నేను ఇలా పరిగెత్తుకొచ్చిన.
ఆయన సత్య నరహరి ఏదో పేరున్నది సార్, ఆయన పేరు నరహరి అమ్మ, నరహరి నరహరి ఉంది ఆయన పేరు సార్. ఆయన వాళ్ళు ఏదో లీవులు ఉన్నట్టున్నాడు. ఆయన ఆయన మొత్తానికి is following, లేని మాట అనకూడదు, is following. ఆయన చెప్తేనే ఈ అమ్మాయి వచ్చింది. మళ్ళా నేను పొద్దున్న నాలుగు సార్లు మాట్లాడిన ఆయనతోని.
సరే.
వాళ్ళు ఎవరు సార్ మాట్లాడుకుంటానికి? మనం బాధ్యత తీసుకోవాలి సార్. సార్ మీరు పంపిస్తా అంటే అన్లోడ్ చేపిస్తానికి ఎందుకు పంపరు సార్? మరి నాకు తెలియదు సార్. ఇప్పుడు దయచేసి వారం రోజులకి జోకనందుకు ఎవరు బాధ్యులు? అది నిజమే సార్. అది అదంతా మీ అడ్మినిస్ట్రేషన్ ఇదంతా రోజు రోజు పర్యవేక్షించుకోవడం, దీని మీద మానిటరింగ్ ఆఫీసర్ అయితే ఎంఆర్ఓనో ఎవరో ఎంపీ ఏపీఎమ్మా ఎవరో అయితే ఉంటారు కదా సార్. మరి ఆ ఏపీఎం ఏదైతుందో వారం రోజులు వడ్లు దూకకుంటే is it not his duty to bring it to your notice or to P D notice? నిజమే సార్ అంటూ నేను ఎందుకు దేనట్టు వారం రోజులు ఎందుకు దూకనట్టు? రేపు పేపర్ ఒక వార్త రాస్తాడు, రేపు పేపర్ ఒక వార్త రాస్తాడు, ప్రభుత్వం గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది కానీ జోకులు లేదు అని చెప్పని. సార్ ఆ వాడు శివమన్నోడు వాడు బాగా క్రానిక్ సార్. వాడు ఏదైనా political behind back support person. మీరు ఎవరికైనా చేయండి సార్, మాకు ఏ మిల్ అనే ఒకటే, మిల్ ఏదనే సమస్య కాదు సార్. మొత్తం జిల్లా అంతా మీరు అది చేస్తున్నారు, ఒక కట్కాపునే సమస్య ఎందుకు వస్తుంది సార్? ఇప్పుడే జోకు నువ్వు స్టార్ట్ చేయమని చెప్పండి, అమ్మాయి వచ్చింది జోక్ స్టార్ట్ చేయమని చెప్పండి సార్. ఇప్పుడు ఈ సమస్య ఇంకోటి ఏమొచ్చేసారంటే ఆ బీహార్లో లేబర్ ఏదైతున్నారో నేను వారం రోజులకు పోయి తినుకోవడం అంటే మాకు కైకిలేట్ గిట్టుబాటు అయితే వాడు వెళ్ళిపోతా అంటున్నాడు. పాప వాళ్ళు ఏదో రోజు వెయ్యి రూపాయలు సంపాదించుకోవాలి సార్. వాళ్ళు వాళ్ళ కూలీ లేక వారం రోజులు తినకుండా పంటే వాడు ఆడ ఊళ్ళో పెన్లా ఊకుంటారు సార్. వాడు ఉంచాడు బతుకు కోసం దేశం కానీ దేశం వచ్చినాడు. Thank thank you sir. అది నాకు జో మూమెంట్ స్టార్ట్ చేయండి సార్. ఇవాళ లారీ ఇప్పుడు ఇప్పుడు ఏమి సారంటే ఒక వెయ్యి అచ్చి ఇంకోటి మర్చిపోయినా సార్ మీకు నేను, ఈ కొత్త సంచులు వీళ్ళు అద్దంటున్నారు మిల్లర్లు, మరి పాత ఏం పంపించలేరు సార్. ఇప్పుడు మిల్లోడు ఏమంటాడట అంటే ఈ వాడు నాకు కొత్త అయితే నేను తీసుకోను, మళ్ళీ ఏదో దాన్ని ఎక్స్చేంజ్ చేసిన ప్రాబ్లం అవుతుంది, నాకు పాత సంచులు కావాలంటాడు.
మనం డైరెక్ట్ పాత సంచులు ఇస్తే అయిపోతుంది కదా సార్. ఏదో చేసి ఆ సంచుల ప్రాబ్లం కూడా సార్ట్అవుట్ చేయండి సార్. సీ that ఇవాళ సాయంత్రం నా లెక్కలు చూపెట్టండి. కట్కప్పులు ఎన్ని దోకుడైనాయి, ఎన్ని మూమెంట్ అయినాయి, మళ్ళీ రేపు ఈ తోడు లేకుండా చూడండి సార్ దయచేసి.
చెప్పే
ర- అది ఈ మూమెంట్ రెగ్యులరైజ్ అవుతాడు చూడండి sir.
తెలియదు మరి.
Thank you sir, thank you sir.